Welcome to Mtv news, మీ గలమే మా ఆయుధం.
హైకోర్టు స్టే విధించిన నాలుగు వారాలు విధించింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆడిన నాటకానికి యావత్ తెలంగాణ బీసీలు బలి కావడం జరిగింది. స్థానిక సంస్థ ఎలక్షన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం, అదే రేవంత్ రెడ్డి సర్కారు రెడ్డి జాగృతి నుంచి కోర్టులో కేసు వేయించడం జరిగింది. ఈరోజు తెలంగాణలో యాభై ఆరు శాతం బీసీలు ఉన్నప్పటికీ నలభై రెండు శాతం రిజర్వేషను ఇస్తామని చెప్పేసి అనడం జరిగింది. దానికి ఈరోజు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు జీర్ణించుకోలేక మళ్ళీ హైకోర్టులో కోర్టు వేయడం కేసు వేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఈరోజు యావత్ తెలంగాణలో మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ వారికి సహకరించే నాయకులు కూడా పూర్తిగా రెడ్డికి సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారు. ఈరోజు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు బీసీలు అయితే వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇలాంటివి సంఘటనలు పునరావృతం కాకుండా వెంటనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి మీ యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు తెలంగాణలో ఇలాంటి ఎలక్షన్స్ జరగవని తెలిసి కూడా ఎలక్షన్లకు వెళ్ళి ప్రజాధనాన్ని వృధా చేసిన ఈ తెలంగాణ సర్కారు త్వరలో తెలంగాణలో స్థానిక ఎలక్షన్లలో పూర్తిగా పార్టీని బొంద పెడతామని చెప్పేసి బీజేపీ తరఫున తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.